Jawahar Nagar municipal corporation పరిధిలో సర్వే నెంబర్ మూడు వందల పద్దెనిమిది Army College of Dental Science ఎదురుగా ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాప్రా ఎంఆర్ఓ సుచరిత రెవెన్యూ అధికారులతో కలిసి కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మించిన షట్టర్లను కూల్చివేశారు. అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టవద్దని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తప్పవని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కూల్చివేశామని తెలిపారు. అక్రమ కట్టడాలు కూల్చివేసే సమయంలో అడ్డుకున్న మహిళకు మూడు రోజులు గడువు ఇచ్చిన కాప్రా ఎంఆర్ఓ.
చేసి రెండు రోజులు అన్నావు, రెండు రోజులు నీకు ఛాన్స్ ఇస్తున్నాను.
వారం రోజులు
మరో రెండు అని వారం అంటావు.
మూడు రోజులు
రెండు మూడు కాదమ్మా, రెండు రోజులలో ఖాళీ చేసేసేసే మొత్తం తీసేస్తే.
కాదన్న, మూడు రోజులు నాకు టైం ఏదైనా దొరకాలి కదా నాకు. మూడు ఇదంతా సామాన్లన్నీ మోయాలి కదా.
చేస్తేనే అయిపోతున్నాయి. అక్కడ ఇంకా సైడ్ ఎవరో ఉన్నారేమో చూడు.